జై శ్రీరామ్. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య ధోరణి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అధికారుల నిర్లక్ష్యం. వివరాల్లోకెళితే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో పాతాళగంగ దగ్గర లింగాలగుట్ట అడవి ప్రాంతానికి సంబంధించిన స్థలంలో శ్రీశైలం బ్రిడ్జి కింద కొత్తగా ముస్లిం సమాధి వెలిసింది. ఈ విషయం గురించి సంబంధిత అధికారులను సంప్రదించగా వాళ్ళు చెప్పిన సమాధానాలు గమనించండి హిందువులారా. హైందవశక్తి ప్రసాద్ గారు లింగాలగుట్ట ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తో, అలాగే మన హైందవశక్తి న్యాయ సలహా విభాగం జాతీయ అధ్యక్షులు ధూపం చంద్రశేఖర్ గారు సంప్రదించగా వారు చెప్పిన నిర్లక్ష్య సమాధానాలు కనీసం శాఖాపరమైన వివరాలు కూడా తెలుపలేని దుస్థితి. అలాగే శ్రీశైలం ఎంఆర్ఓ గారిని సంప్రదించగా వారు తమకు సంబంధం లేదంటూ చెప్తున్న నిర్లక్ష్య ధోరణిని గమనించండి.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్, హైందవ శక్తి హిందూ సంస్థ.
చెప్పండి. నమస్తే.
ఈ బ్రిడ్జి కింద సమాధి ఒకటి కట్టారని సోషల్ మీడియాలో వచ్చింది.
అవును.
ఇది మీరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కదండి?
అవును.
అది మీ పరిధిలోనే ఉందా?
1964లో ఇరిగేషన్కి ఇచ్చేసామండి ఆ ల్యాండ్.
1964లో ఇరిగేషన్కి ఇచ్చారు.
ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడండి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నెంబర్ ఏమైనా ఉందా మీ దగ్గర?
లేదు లేదండి, మా దగ్గర లేదు.
సరే,
1500 ఎకరాలు ఇచ్చేసాం వాళ్ళకి.
ఓకే ఓకే. అంటే మీరు వాళ్ళకి ఇచ్చారన్నారు, బాగానే ఉంది.
అవును.
వాళ్ళ కనీసం కాంటాక్ట్స్ కూడా మీ దగ్గర లేకపోవటం ఏంటి?
ఏం చేయాలా, ఈ ఈ ఈ విధవ నెంబర్ ఒకటి, గవర్నమెంట్ నెంబర్ ఒకటి పడి చచ్చింది. మా ఇండియా అంతా పోతా ఉంది ఈ నెంబర్. ఇది గూగుల్లో కొడితే వస్తాయి, వాళ్ళ నెంబర్లు కొడితే రావు, వాళ్ళ నెంబర్లు కొడితే రావు.
ఓకే, మీ దగ్గర ఉన్న నెంబర్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనేది ఏమంటే ఒక డిపార్ట్మెంట్కి ఇంకో డిపార్ట్మెంట్కి కోఆర్డినేషన్ ఉండాలి కదా.
కోఆర్డినేషన్ అంటే ఇప్పుడు డిస్రిజర్వ్ చేసి 1964లో 1500 ఎకరాలు ఇచ్చేసారండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
ఇచ్చారండి. ఇప్పుడు రేపు పొద్దున మీరే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనో లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనో మాట్లాడాలి. అప్పుడు ఎలా మాట్లాడతారు?
అవును. అంటే దేశంలో ఉండే నెంబర్లన్నీ మా చేత ఉంటాయండి,
దేశంలో ఉండేవి కాదు, మీరే కదా ఇచ్చింది.
మా దగ్గర లేవండి.
ఇరిగేషన్ వాళ్ళకి మీరైనా ఇచ్చింది, దేశంలో వాళ్ళు ఇచ్చారా?
మేమే ఇచ్చాం 1964లో. ఎవరు ఇచ్చారు?
నేను అన్నది అదే, మేము అడిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ గురించి, అది మీరు ఇచ్చిన ల్యాండ్ గురించే, వేరే గారి గురించి కాదు.
ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మా నెంబర్ వాళ్ళ నెంబర్ లేవండి, నా దగ్గర లేవు,
అది కాదు, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా.
నా దగ్గర లేవు.
దేశంలో ఉన్న నెంబర్లు మాత్రం మా దగ్గర.
3 hours later.
నమస్తే, శ్రీశైలం ఎఫ్ఆర్ఓ గారు సార్.
అవునండి.
నమస్తే, నా పేరు దూపం చంద్రశేఖర్, హైకోర్టు అడ్వకేట్ అండి. హైందవ శక్తి అనేటువంటి సంస్థ నుంచి. ఏం లేదు సార్, ఆ లింగాల గట్టు బ్రిడ్జి కింద వాగులో ప్లేస్ ఆక్రమించి సమాధి దర్గా కట్టారు కొంతమంది ముస్లిమ్స్ అని చెప్పేసి ఇష్యూ పెద్దదవుతుంది సార్.
చూస్తానండి, చూస్తాను.
మీ దృష్టికి వచ్చిందా సార్? అసలు ఏంటి పరిస్థితి ఏంటి?
ఏం లేదు, వాళ్ళు ఏదో పెట్టుకున్నారంట, మరి ఏ విధంగా చేయాలా?
ఎవరు ఐడెంటిఫై చేయగలిగామా సార్? ఎవరు ఐడెంటిఫై చేయగలిగామా?
ఐడెంటిఫై చేయడం లేదు, బట్ ఎవరైనా తెలియదు, బట్ ఏదో పోతాను కానీ కొంచెం మతకాలు ఇవన్నీ వస్తాయి కదా, చూస్తాను, పోలీసులతో మాట్లాడతాను, చూస్తాను.
ఎవరితో సార్? మమ్మల్ని ఏమన్నా హిందూ సంస్థలు అడ్వకేట్ అసోసియేషన్ తరపున ఏమైనా మాట్లాడమంటారా? ఎవరికైనా నెంబర్ ఇస్తారా?
ఎవరి నెంబర్ ఇమ్మంటారు?
మాట్లాడుకుంటున్నారు, మాటలు జరుగుతున్నాయి. అందుకోసం నేను మీకు కాల్ చేసింది.
అయ్యా, మేము బిజీగా ఉన్నాం సార్. మేము ఎన్ని పనులు చేసిన పక్క సైడ్ ఓడి పడతాడని అన్ని చూస్తూ ఉన్నాము.
నేను కాదట్లేదు సార్, మీకు సమస్య పెద్దది కాకూడదని నేను.
అది బ్రిడ్జి అది కాదు, ఇరిగేషన్ ఉంది, అది రివర్లో ఉన్నది.
The next day.
Hello, Srisailam MRO గారా సార్? నమస్తే సార్, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనే సంస్థ నుంచి సార్. సార్, ఆ లింగాల గట్టు దగ్గర ఎంక్రోచ్మెంట్ చేసి దర్గా లాగా కట్టారు కదా సార్, దాని విషయంలో సార్. అవును, ఎంక్రోచ్మెంటా కాదా సార్? దాని మీద ఏదైనా యాక్షన్ ఏదైనా ఆలోచిస్తున్నారు?
అది లింగాల శ్రీశైలంలో కాదు ఉండేది.
శ్రీశైలం కాదా సార్? మీ జ్యూరిస్డిక్షన్ కాదా?
అది శ్రీశైలం కాదు, లింగాల గట్టు అది సపరేట్. అది
ఇల్లు దేని కిందకు వస్తుంది అంటున్నారు సార్?
లింగాల గట్టు అని మీకు సుండిపెంట తర్వాత మళ్ళీ 10 కిలోమీటర్లు అది బ్రిడ్జి కింద ఉంటుంది. అదే.
ఓకే, మీ పరిధి అయితే కాదు.
పరిధి అంటే శ్రీశైలం మండలానికి, మండలం శ్రీశైలమే, శ్రీశైలం మండలమే కానీ బట్ శ్రీశైలం విలేజ్ కాదు.
ఓకే సార్, మీ పరిధిలోకి వస్తుందా లేదా ఒక క్లారిటీ, అందుకంటే ఏం లేదు.
పరిధి అంటే మీకు నాకు అర్థం కావట్లేదు. పరిధి అంటే శ్రీశైలం విలేజ్ అంటే శ్రీశైలం పెట్టుకోవచ్చు రాదు.
అసలు తీసేయండి సార్, ఈవో గారికి సంబంధం లేదు, తీసేసేయండి. ఓకే, శ్రీశైలం మండలంలోదేనా, మీ పరిధిలోకి వస్తుందా?
అది శ్రీశైలం మండలంలోకి వస్తుంది. శ్రీశైలం మండలం
సున్నిపెంట గ్రామ పంచాయతీ కిందకు వచ్చింది లింగాల గట్టు అనేది నాకు ఐడియా ఉంది సార్.
సున్నిపెంట గ్రామ పంచాయతీ వస్తుంది.
అవును సార్, ఐడియా ఉంది నాకు విషయం. ఓకే, మీరు దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి ఆలోచన చేస్తున్నారా? ఎంక్వైరీ ఏదైనా అయిందా? మేమేం చెప్పాలి మా వాళ్ళకి? సరే సార్, మీరు ఎంక్వైరీ అయితే చేశారు, ఏం యాక్షన్ తీసుకోవట్లేదని చెప్తాను సార్, ఇక అంతకంటే మించి ఏముంది?
ఏం యాక్షన్ అంటే నాకు సంబంధించలేదు కాబట్టి మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి.
A few moments later.
Hello, నమస్తే సార్, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనే సంస్థ సార్. ఏం లేదు సార్, ఆ లింగాల గుట్ట దగ్గర బ్రిడ్జి కింద ఎంక్రోచ్మెంట్ దర్గా ఒకటి కట్టారు సార్. ఇంతవరకు ఎవరు మీ దృష్టికి తీసుకురాలేదా సార్?
లేదు.
ఏం లేదు సార్, నేను ఈవో గారితో మాట్లాడాను, ఎన్విరాన్మెంట్ ఈవో గారితో మాట్లాడాను, ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. ఎవరు చూసినా మీ మీదకే నెట్టేస్తున్నారు సార్. అసలు ఏంటి సమస్య, మీ దృష్టికి వచ్చిందా లేదా ఏంటి అనేది దానికోసం చేశాను సార్.
లింగాల గట్ట మాకేం సంబంధం అది?
ఏమండి?
లింగాల గట్ట మాకేం?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీకెందుకే వస్తుందని చెప్పారు సార్, అందుకని.
ఇరిగేషన్ ఇప్పుడు లేదు కదా, మొత్తం వాళ్ళకి ఇచ్చేసాం కదా.
ఎవరికి ఇచ్చారు సార్?
ఇరిగేషన్ గ్రామ పంచాయతీకి ఇచ్చేసాము.
మీరు గ్రామ పంచాయతీకి ఇచ్చారా? కాలువలో సార్.
నదిలో డ్యామ్ కింద.
నది వచ్చి డ్యామ్ ఈ గారు చూసుకుంటారు.
డ్యాములకి సంబంధించి ఈఏ.
డ్యామ్ ఈఏ. డ్యామ్ ఈ గారు మోహన్ రాజు అని ఉన్నారు, ఆయనకి వస్తుంది అది.
ఒకసారి ఏమన్నా కాంటాక్ట్ నెంబర్ చెప్పగలరా సార్?
చెప్తాను.
ఉన్నాను సార్.
9849.
9849.
180.
180.
134.
13 4.
4.
Okay sir, నేను మాట్లాడతాను. Thank you sir.
A few moments later.
Hello.
నమస్తే సార్, శ్రీనివాస్ గారేగా మాట్లాడేది?
అవును.
నమస్తే సార్, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనేటువంటి సంస్థ సార్. లింగాల గట్టు దగ్గర డ్యామ్ కింద దర్గా కట్టారు కదా, ఆ విషయం సార్.
మరి చెప్తాను కదా మీకు నంబర్ ఇచ్చిందమ్మా.
నంబర్ ఇచ్చారా సార్?
నేను ఇస్తుంది కదా.
ఈ గారితో మాట్లాడమని చెప్పారు సార్ ఇందాక. శ్రీనివాసులు గారు ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. మీరేనా సార్? మీరు కాదా?
నేనే.
అదే సార్, సమస్య గురించి ఏదన్నా రిటర్న్ గా కంప్లైంట్ ఏమైనా తీసుకొచ్చి ఇవ్వమంటారా?
మళ్ళీ ఎక్కడ లింగాల గట్ట దగ్గర డ్యామ్ కింద అంటే అది ఆ ఏరియా అంతా మాకు రాదు, ఓన్లీ సిఎన్పి దగ్గరే మాకు వచ్చేది.
ఇది మీ ఏరియా కాదంటారు.
నా పరిధి నాకు.
A few moments later.
Hello,
నమస్తే సార్, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనే సంస్థ నుంచి సార్.
ఓకే.
ఏం లేదు, లింగాల గట్టు దగ్గర డ్యామ్ కింద దర్గా ఇష్యూ ఉంది కదా సార్.
ఓకే.
దాని సంగతి ఏమైంది సార్?
దాని సంగతి నాకు సంబంధం ఏం లేదండి.
మీకు సార్ కంప్లైంట్ ఏమి రాలేదు సార్?
ఏం లేదండి. అది అంటే సిఎన్డి ఈ ఉంటారు, camps and buildings executive engineer ఉంటారండి.
కంప్లైంట్ అంటే కొంచెం Executive engineer
camps and buildings ఉంటారు. వాళ్ళ జ్యూరిస్డిక్షన్ లోకి వస్తుంది, వాళ్ళు చూసేస్తారు.
అంత ఊహాగానమే తప్ప మన సర్వేలెన్స్ కానీ ఏమన్నా గమనించడం కానీ అట్లేం లేదా సార్?
ఏమండి? ఏం లేదండి.
ఊహాగానమే.
ఊహాగానం అంటే
అంటే వాళ్ళు కట్టేశారు అనేది అంచనా ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది మా బోర్డు.
కట్టే ఉంటారు,
ఒకటి సార్, నేను అది ఎన్విరాన్మెంట్ పరిధిలోకి వచ్చిందని ఎన్విరాన్మెంట్ ఈఓ గారితో మాట్లాడాను.
ఓకే.
తర్వాత ఆయన చెప్తే ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. తర్వాత ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తో మాట్లాడాను.
ఓకే.
ఇప్పుడు మీరు ఐదో వాళ్ళు సార్, మధ్యలో ఇంకొకరికి చేశాను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లోనే.
ఓకే.
మీరు ఐదో వాళ్ళు సార్.
ఓకే.
ఇట్లా ఎంతమంది ఎన్ని డిపార్ట్మెంట్లు బాధ్యత ఉంది అని తర్వాత సంగతి కానీ సార్, ఇప్పుడు మీరైతే ఏం యాక్షన్ తీసుకోవడానికి మీ పరిధి ఏం కాదంటారా?
కాదండి.